విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలోని వించిపేట ప్రాంత ప్రజలకు రైతు బజార్ను అందుబాటులోకి తీసుకురావాలని డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. వించిపేట ప్రజలకు అందుబాటులోకి రైతు బజార్ను తీసుకురావాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం, మున్సిపల్ కమిషనర్ మరియు జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి రైతు బజార్ షాపులకు లబ్ధిదారులను గుర్తించి తక్షణమే షాపులను కేటాయించి రైతు బజార్ ప్రారంభానికి చర్యలు చేపట్టాలని కోరారు. లేకపోతే అధికారులపై ఒత్తిడి చేసేందుకు వివిధ స్థాయిల్లో ఉద్యమం చేపట్టడానికి స్థానిక నాయకత్వానికి సీపీఐ విజయవాడ నగర సమితి తరపున పిలుపునిచ్చారు.
కుటుంబాలకు అందుబాటులో రైతు బజార్ని ఏర్పాటు చేయాలి. పేద మధ్యతరగతి కుటుంబాలకి అందుబాటులో వించిపేట ప్రాంతంలో రైతు బజార్ని 2017లో శంకుస్థాపన చేసి నేటికి రైతు బజార్ని ఏర్పాటు చేయలేని అధికార నిర్లక్ష్య వైఖరి నశించాలి. అధికార నిర్లక్ష్య వైఖరి. 2017లో రైతు బజార్ శంకుస్థాపన చేసి నేటికి రైతు బజార్ని ఏర్పాటు చేయలేని అధికార నిర్లక్ష్య వైఖరి ఏర్పాటు చేయాలి. రైతు బజార్ని వెంటనే ఏర్పాటు చేయాలి. వించిపేట ప్రాంతంలో రైతు బజార్ను వెంటనే, పేద మధ్యతరగతి కుటుంబాలు నివసించే వించిపేట ప్రాంతంలో రైతు బజార్ను వెంటనే, పేద మధ్యతరగతి కుటుంబాలు నివసించే వించిపేట ప్రాంతంలో రైతు బజార్ను వెంటనే. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. పోరాడతాం, పోరాడతాం. వించిపేట ప్రాంతంలో రైతు బజార్ ఏర్పాటు చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం. పేద మధ్యతరగతి కుటుంబాలకి వించిపేటలో రైతు బజార్ ఏర్పాటు చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం. వించిపేట ప్రాంతంలో పేద మధ్యతరగతి కుటుంబాలకి అందుబాటులో రైతు బజార్ ఏర్పాటు చేసేంత వరకు. ప్రజా సమస్యలు పట్టించుకోని అధికార నిర్లక్ష్య వైఖరి, రైతు బజార్ని అందుబాటులో తీసుకోలేని అధికార నిర్లక్ష్య వైఖరి. 2017లో శంకుస్థాపన చేసి నేటికి రైతు బజార్ని ఏర్పాటు చేయలేని అధికార నిర్లక్ష్య వైఖరి. పేద మధ్యతరగతి కుటుంబాలు వించిపేట ఏ ప్రాంతంలో రైతు బజార్ని ఏర్పాటు చేయాలి. వించిపేట ప్రాంతంలో రైతు బజార్ని ఏర్పాటు చేయాలి. వించిపేట ప్రాంతంలో రైతు బజార్ని, పేద మధ్యతరగతి కుటుంబాలు నివసించే వించిపేట ప్రాంతంలో రైతు బజార్ని. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ భారత కమ్యూనిస్ట్ పార్టీ, జిందాబాద్ భారత కమ్యూనిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి పేదల జెండా. పోరాడతాం, పోరాడతాం. వించిపేట ప్రాంతంలో రైతు బజార్ ఏర్పాటు చేసేంత వరకు.
ఫ్లోర్ని ఏర్పాటు చేశారో, ఏర్పాటు చేసినటువంటి ప్రాంతంలో స్థానాలు కూడా అక్కడ ఏర్పాటు చేసి షాపులకి ప్లాన్ కూడా వేయటం జరిగింది. కానీ నేటి వరకు కూడా రైతు బజారు లబ్ధిదారులు ఎంపిక చేయటం, ఎంపిక చేసినటువంటి వారికి కేటాయించకపోవటం అనేటటువంటిది ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిదర్శనం. కాబట్టి తక్షణమే ఈ ప్రాంతంలో నిధులు వృధా కాకుండా, ప్రభుత్వం ఏర్పాటు చేసి వెచ్చించినటువంటి నిధులు వృధా కాకుండా ఉండాలంటే రైతు బజారు లబ్ధిదారులు ఎంపిక చేసి వారికి ఆ షాపులు కేటాయించడం ద్వారా ఈ ప్రాంతంలో పాత బస్తీలో ముఖ్యంగా ఈ కొండ ప్రాంతం, దిగువ ప్రాంతం కూడా నివసించేటటువంటి ఈ ప్రాంతంలో రైతు బజారు నిర్మాణం అనేటటువంటి ఆవశ్యకత చాలా ఉన్నది. దీన్ని ఇమ్మీడియట్ గా తక్షణమే కమిషనర్ గారు, నగరపాలక సంస్థ కమిషనర్ గారిని, అలాగే జిల్లా కలెక్టర్ గారిని కూడా కలుస్తాము. కలిసి ఈ ప్రాంతం నిర్మాణం పూర్తయిపోయినటువంటి దాంట్లో మొత్తం ప్రభుత్వం వెచ్చించినటువంటి నిధులు వృధా కాకుండా ఉండాలి అంటే, ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండాలి అని అంటే రైతు బజారు నిర్మాణం అనేటటువంటిది తక్షణ అవసరం అని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి అధికారుల దృష్టికి తీసుకువెళ్ళటం ద్వారా ఈ ప్రాంతంలో రాబోయేటటువంటి కాలంలో రైతు బజార్ ఏర్పాటుకి తక్షణ చర్యలు చేపట్టేటట్టుగా ప్రభుత్వ అధికారులు చర్యలు చేపట్టాలని చెప్పి ఆ వైపుగా కమ్యూనిస్ట్ పార్టీ వరుస కార్యక్రమాలు ప్రభుత్వం అధికారుల దృష్టికి తీసుకెళ్లేటటువంటి దానికోసం దినదినాభి కార్యక్రమాలు చేపట్టి ఈ ప్రాంత ప్రజలకి రాబోయేటటువంటి కాలంలో రైతు బజార్ ఏర్పాటు చేసేటటువంటి దానికోసం చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్పి ఈ లోపుగా ఇక్కడ చూసినట్లయితే ఓపెన్ గా ఉంది, అటువైపు ఇటువైపు ఓపెన్ గా ఉంది. ఓపెన్ గా ఉన్నటువంటి ప్రాంతంలో అసాంఘిక కార్యక్రమాలు కూడా జరిగేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి, చీకటి పడితే జరిగేటటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని తక్షణమే రైతు బజారు ఏర్పాటు, లబ్ధిదారుల ఏర్పాటు చేసినటువంటి లబ్ధిదారులకు అందరూ కూడా షాపులు కేటాయించేటటువంటి దానికోసం చర్యలు చేపట్టాలని ప్రభుత్వ అధికారుల్ని ఈ సిపిఐగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ కేవలం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి 49, 50, 54, 55 డివిజన్ల ప్రాంతంలో ఉన్నటువంటి కామ్రేడ్స్ తోటి ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం, ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లేటటువంటి కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే అధికారులు ఆ వైపుగా స్పందించి ప్రజలకి అందుబాటులోకి రైతు బజారు తీసుకురావాలని చెప్పి, రైతు బజారు తీసుకొచ్చేంత వరకు కూడా ప్రభుత్వ వైఖరి పైన, అధికారుల నిర్లక్ష్యం పైన భారత కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అదే.